పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2026వ సంవత్సరం ఫిబ్రవరి నెల 21వ తేదీ నుంచి 28వ తేదీ వరకు కుంభరాశి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి ఫలితాలు చూడటానికంటే ముందు ఈ 8 రోజులలో కొన్ని కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కుంభరాశి వారికి మీ జన్మరాశిలోనే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఏర్పడుతున్నది. అంటే ఈ 23వ తేదీ నుంచి, అంటే ఫిబ్రవరి 23వ తేదీ నుంచి మార్చి 1వ తేదీ వరకు పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఉంటుంది. ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం మీ జన్మరాశిలోనే జరుగుతున్నటువంటి కారణం చేత మీకు ఏ విధంగా ఉంటుంది? అనుకూలతలు ఉంటాయా, ప్రతికూలతలు ఉంటాయా? ఒకవేళ ప్రతికూలతలు ఉంటే ఎటువంటి పరిహారం పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన అన్ని విషయాలు మరొక ప్రత్యేకమైనటువంటి వీడియోలో తెలియజేస్తాను. దాంట్లో కొన్ని పరిహారాలు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ పరిహారాలు పాటించండి, మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక్కడ పంచగ్రహ కూటమి గురించి ఎక్కువగా డీటెయిల్డ్గా కాకుండా మామూలుగా తెలియజేస్తున్నాను మీకు. మరి ప్రస్తుతం కుంభరాశి వారికి ఎలా జరుగుతున్నదంటే, కుంభరాశి రాశ్యాధిపతి అయినటువంటి శని రాశికి 2వ స్థానంలో ధనస్థానంలో సంచరిస్తున్నాడు. రాశ్యాధిపతి యొక్క ద్వితీయ స్థాన సంచారం, ధనస్థాన సంచారం కుంభరాశి వారికి చేసేటటువంటి పనులలో ఆటంకాలు దొరికి ముందుకు వెళ్ళేటటువంటి విధంగా ఉంటుంది. అయితే దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు కుంభరాశి వారికి తృతీయ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశికి 12వ స్థానం అంటే మకర రాశిలో ఉచ్చ స్థానంలో 21, 22 తేదీల వరకు ఉంటాడు. దశమాధిపతి 12వ స్థానంలో ఉన్నప్పటికీ ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరమైనటువంటి విషయాలు కానీ, వ్యాపారపరమైనటువంటి విషయాలు కానీ, వృత్తికి సంబంధించిన విషయాలు కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేటటువంటి వారికి కానీ, భూ సంబంధమైనటువంటి లావాదేవీలు చేసేటటువంటి వారికి కానీ దాదాపుగా బ్రహ్మాండమైన అనుకూలత కలుగుతుంది. 23వ తేదీ ఉదయం 11:42 కుజుడు కూడా మీ జన్మరాశిలో ప్రవేశిస్తాడు. ఆల్రెడీ మీ జన్మరాశిలో 4 గ్రహాలు అక్కడే ఉన్నాయి. రాహు అక్కడే ఉన్నాడు, రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు కూడా వచ్చారటంతో పంచగ్రహ కూటమి, అంటే రాహువుతో కలిసినటువంటి పంచగ్రహ కూటమి. అసలు రాహువుతో కలిసి అని ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే, రాహువు మాయాగ్రహం, అంటే లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా క్రియేట్ చేసేటటువంటి శక్తి ఉన్నటువంటి గ్రహం రాహువు. అక్కడ ఉన్నటువంటి గ్రహాలను కనుక పరిశీలిస్తే రవి ఆత్మకారకుడు, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు, ధైర్యాన్ని పెంచుతాడు, లీడర్షిప్ క్వాలిటీస్ పెంచుతాడు.
అలానే కుజుడు కనుక తీసుకుంటే శక్తిని ఇస్తాడు, ఆవేశాన్ని ఇస్తాడు. బుధుడిని కనుక తీసుకుంటే మాట్లాడేటటువంటి మాటలలో పటుత్వాన్ని ఇస్తాడు. శుక్రుడిని కనుక పరిశీలించినట్లయితే సుఖాలను, సంతోషాలను, ఆనందాన్ని అన్నింటినీ ఇస్తాడు. సో ఈ అన్ని గ్రహాల యొక్క కలయిక మీ జన్మరాశిలోనే జరుగుతున్నప్పుడు వీటి యొక్క ప్రభావం కొంచెం ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారికి మీ జన్మరాశిలో పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ఆవేశాన్ని గనక అదుపులో పెట్టుకున్నట్లయితే దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాలు. ఎందుకంటే ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం కారణం చేత సోషల్ స్టేటస్ కానీ, కెరీర్ వైజ్గా కానీ, ప్రేమ కానీ, డబ్బు రంగాలలో ఆకస్మికమైన మార్పులు వస్తూ ఉంటాయి. రాహు ఏం చేస్తాడంటే ఆంక్షలు పెంచుతూ ఉంటాడు, రవి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతూ ఉంటాడు, శుక్రుడు ఆకర్షణను పెంచుతాడు, కుజుడు ఆవేశాన్ని కానీ పోటీతత్వాన్ని కానీ పెంచుతాడు, బుధుడు మీ యొక్క మాటల ప్రభావాన్ని మరలా మరలా రెట్టింపు చేస్తూ ఉంటాడు. ఇక్కడ మీకు ఒక నిర్ణయం కానీ ఒక సంతకం కానీ మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి స్థితికి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి తీసుకువెళ్ళగలదు. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడైనా, ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి విషయం మీద సంతకం పెట్టేటప్పుడైనా అనేక సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక గురుడి యొక్క ప్రభావం కూడా బ్రహ్మాండంగా అనుకూలమైనటువంటి స్థితిలో ఉంది. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే అసలు ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని కనుక మనం చూసినట్లయితే ఇక్కడ 21వ తేదీ ఉదయం నుంచి 21వ తేదీ రాత్రి 7:06 వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా ఇది మీకు బ్రహ్మాండమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ పరంగా కానీ, కుటుంబ పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. మాట్లాడేటటువంటి మాటల మీద ఎక్కువగా దృష్టి పెట్టాలి. కొద్దిగా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. మీరు మాట్లాడేటటువంటి మాటల వల్ల లాభము లేదా నష్టము రెండూ కూడా జరుగుతూ ఉంటాయి. అంటే మాట్లాడే మాట మంచిదైతే లాభం కలుగుతుంది, మాట చెడ్డదైతే నష్టం కలుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా చిన్న చిన్న అపార్థాలు కలిగే అవకాశాలు ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఇక్కడ మీకు వీలైతే పేదవాళ్లకు అన్నదానం చేయటం చాలా మంచిది. ఇక 21వ తేదీ రాత్రి 7:06 నుంచి 23వ తేదీ రాత్రి 10:11 వరకు ఉండేటటువంటి సమయాన్ని పరిశీలిస్తే ఇది మీకు బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని కలిగించేటటువంటి సంతృప్తికరమైనటువంటి జీవితానికి నాంది పలికేటటువంటి విధంగా ఉండబోతుంది. ఎందుకు అంటే తృతీయ స్థానంలో సంచరించేటటువంటి చంద్రుడి యొక్క ప్రభావం కారణం చేత ధైర్యం పెరుగుతుంది. కొత్త పనులు ప్రారంభించేటటువంటి ఉత్సాహం కూడా కలుగుతుంది. చిన్న ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. అనేక రంగాలలో ఉన్నటువంటి వారు చాలా యాక్టివ్గా ఉంటారు. కానీ తొందరపాటు పనులు, తొందరపాటు మాటల వలన సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఫలితం ఏంటంటే ఇక్కడ మీకు అంటే యాక్షన్ మోడ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. గణపతి ప్రార్థన చేయటం చాలా మంచిది. 23వ తేదీ రాత్రి 10:11 నుంచి 25వ తేదీ రాత్రి 12:54 వరకు ఉండేటటువంటి సమయంలో ఇది కనుక మీకు పరిశీలించినట్లయితే ఇంటికి సంబంధించినటువంటి గృహ సంబంధమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించండి. తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యం విషయం మీద ఎక్కువ కేర్ తీసుకోండి. అలానే ఆస్తులు కానీ వాహనాలు కానీ మొదలైనటువంటివి కొనుగోలు చేయాలనేటటువంటి ఆలోచన కూడా కలుగుతుంది. పాత జ్ఞాపకాలన్నీ నెమరవేసుకుంటూ ఉంటారు. ఆ పాత జ్ఞాపకాలలో కూడా బాధను కలిగించే వాటిని మరలా మరలా గుర్తుకు తెచ్చుకోకండి. బాగా సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని గతంలో మీరు వేటి ద్వారా అయితే చక్కటి ఆనందాన్ని పొందారో వాటిని మాత్రమే గుర్తు చేసుకున్నట్లయితే మనస్సు పరిపూర్ణతను సాధిస్తుంది. ఇక్కడ శుక్రవారం రోజున లక్ష్మీదేవి యొక్క అర్చన కనుక చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారు. 25వ తేదీ రాత్రి 12:54 నుంచి 28వ తేదీ ఉదయం 4 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో మీకు అదృష్టమంతా కూడా యాక్టివేట్ అవుతుంది. ప్రేమ, పిల్లలు, క్రియేటివిటీ రంగాల్లో శుభం కలుగుతుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. స్పెక్యులేషన్ విషయంలో అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు, షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించాలి. అన్నిటికంటే ప్రధానం ఏమిటంటే విష్ణు సహస్రనామం పారాయణం చేయటం చాలా మంచిది. 28వ తేదీ ఉదయం 4 గంటల నుంచి 28వ తేదీ ఉదయం 4 గంటల నుంచి 28వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశాలు ఉన్నాయి. పనిలో ఒత్తిడి పెరుగుతుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు వాటిని ఆవేశంతో కాకుండా సహనంతో వ్యవహరించాలి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే ఆఫీస్ పాలిటిక్స్కి చాలా దూరంగా ఉండాలి. శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయటం అనేటటువంటి చాలా మంచిది. ముఖ్యంగా ఈ 8 రోజులు కనుక పరిశీలిస్తే మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు వచ్చే 6 నెలల వరకు ప్రభావం చూపిస్తాయి. మీరు చేసేటటువంటి ప్రతి పనిని ఇతరులు గమనిస్తూ ఉంటారు. కాబట్టి చక్కగా మంచి పనులు చేసినట్టయితే Kumbha rasi వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి కుంభరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.